కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఇద్దరు మహిళామణులు అదరగొట్టారు. బోర్డు నామినేటెడ్ సభ్యురాలుగా భానుగా నర్మదా మల్లికార్జున్, మౌంట్ డివిజన్ కార్పొరేటర్గా కొంతం దీపికా నరేష్లు చేసిన సందడి అంతా ఇంత కాదు. అప్పుడే ఎన్నికలను తలపించేలా మహిళా నేతలు జోషైన ప్రసంగంతో ఆకట్టుకున్నారు. గల్లీ నుంచి ఢిల్లీ వరకు బీజేపీ గెలవాలంటూ భానుక నర్మదా మల్లికార్జున్ పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్తేజాన్ని నింపారు.
కాబట్టి కంటోన్మెంట్ బోర్డులో కూడా రేపు రాబోయే రోజులలో 8 వార్డులలో బీజేపీ నాయకులు.
రానున్న ఎన్నికల్లో కంటోన్మెంట్లో 8 వార్డులు గెలిపిస్తామని ధీమా వ్యక్తం చేశారు. నేనేమి తక్కువ కాదు అన్నట్లుగా బీజేపీ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఆకట్టుకునేలా మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించి తన ప్రత్యేకతను చాటుకున్నారు.
No problem, CM range CM they, నా రేంజ్ నాదే అని ఛాలెంజ్.
ఎనిమిది కాదు తొమ్మిది గెలుస్తామంటున్న బానుక నర్మదా మల్లికార్జున్, కొంతం దీపికా నరేష్ మహిళా నేతల జోరు ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. secunderabad contonment నియోజకవర్గ బీజేపీ మహిళా నేతల్లో మరింత జోష్ నెలకొంది. మౌంట్ డివిజన్ కార్పొరేటర్గా కొంతం దీపికా నరేష్ అదిరిపోయేలా మహిళా దినోత్సవ వేడుకలను నిర్వహించి వందలాది మంది మహిళలతో కార్యక్రమాన్ని నిర్వహించి తనకు తిరుగులేదన్నట్లుగా ముందుకు సాగారు. రానున్న కార్పొరేషన్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కొంతం దీపికా నరేష్ డివిజన్లో మరింత పట్టు సాధించేలా లక్షలాది రూపాయల ఖర్చుతో మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. పలు రంగాల్లో రాణిస్తున్న మహిళామణులను అతిథులుగా ఆహ్వానించి వారి ఉపన్యాసంతో మహిళల్లో మరింత ఉత్తేజాన్ని నింపారు. ఆటపాటలతో కార్యక్రమాలు అదరహో అనిపించేలా కొనసాగాయి. హిల్ స్ట్రీట్ పాఠశాలలో నిర్వహించిన వేడుకల్లో కొంతం దీపికా నరేష్ స్టెప్లతో మహిళల్లో మరింత జోష్ను నింపారు.
గౌరవించడం మీరు చిన్నప్పుడే వాళ్ళకి నేర్పిస్తే ఇప్పుడు మనం ఎలాంటి ప్రాబ్లమ్స్ చూడం ఫ్యూచర్లో. లేడీస్ని టార్చర్ చేసే సిచ్యుయేషన్స్ రాకుండా ఉండాలంటే ఆ చిన్నతనంలోనే వాళ్ళ పిల్లల్లో ఆ ఇంప్లాంట్ చేయాలి. సో అది.
కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బసంత్ షెనాయ్ ఆసుపత్రి డైరెక్టర్ పద్మావతి, సీఈఓ అల్లమ అబాకస్ పద్మావతి, ముత్తుకుమార్, మహిళా వ్యాపారవేత్త ప్రీతి అగర్వాల్, సత్కారం సేవా మిషన్ అధ్యక్షురాలు సోనియాజీ, మంచి కలలు ఆర్గనైజేషన్ నిర్వాహకురాలు భవానీ, పద్మశాలి సంఘం అధ్యక్షురాలు Rajani, fisheries cooperative women society అధ్యక్షురాలు ఆశ్రయ హోం నిర్వాహకురాలు గ్రేట్ కివో కిడ్స్ ఉమెన్ స్కిల్ సెంటర్ నిర్వాహకులతో పాటు ghmc పలు విభాగాల మహిళాధికారులు కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
ఇక్కడ ఎంతో మంది టాలెంటెడ్ ఉమెన్ ఉన్నారు. నాకంటే టాలెంట్ ఎక్కువ ఉంది, కాకపోతే నాకు అవకాశం వచ్చి స్టేజ్ మీదకి వచ్చిన. డెఫినెట్ గా మనందరికీ మంచి భవిష్యత్తు ఉంటది. So sky is the limit. ఎప్పుడు కూడా ఇంకా అడుగు వేయొద్దు. కొంతం దీపిక, నేను కార్పొరేటర్ ఉన్నా లేకున్నా, ఎమ్మెల్యే అయినా కాకున్నా, apart from all that, Kontham Deepika is always there with you to support women.
ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా.
కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ పాల్గొని మహిళామణులకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. వారి రాకతో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు కాస్త ఎన్నికల ప్రచారాన్ని తలపించేలా సందడిగా మారాయి. బీజేపీ మహిళలకు ఎంతగానో తోడ్పాటుగా నిలుస్తుందని, రానున్న ఎన్నికల్లో గెలవడమే బీజేపీ లక్ష్యమన్నారు. కేక్ కటింగ్ తో పాటు ఆటల పోటీలు నిర్వహించారు. గెలుపొందిన వారికి బహుమతులను అందజేశారు.
మహిళా గిఫ్ట్ మన నరేంద్ర మోడీ గారు నర్మదా గారికి నామినేటెడ్ మెంబర్ చేసినందుకు, దీనికి కృషి చేసిన మా సిస్టర్ కొంతం దీపికమ్మ కాబోయే మేయర్ గారు చాలా కష్టపడ్డారు. నర్మదకు నామినేటెడ్ మెంబర్ విషయంలో ఎంతో కృషి చేసినటువంటి వాళ్ళ దంపతులకు మేము ధన్యవాదాలు చెప్తా ఉన్నాం.
కంటోన్మెంట్ 3వ వార్డులో బీజేపీ మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో బాలంరాయ్లో మహిళా దినోత్సవ వేడుకలను నిర్వహించారు. పెద్ద ఎత్తున మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ హాజరయ్యారు. బిఎన్ శ్రీనివాస్ ఆహ్వానం మేరకు కార్యక్రమానికి హాజరైన బానుక నర్మదా మల్లికార్జున్ ఎన్నికల ప్రచారాన్ని తలపించేలా జోరైన ప్రసంగంతో బీజేపీ శ్రేణుల్లో జోష్ నింపారు.
మరి అదే విధంగా మీ కళ్ళ ముందు ఇవాళ దేశ చరిత్రలో 62 కంటోన్మెంట్ల ఒక మహిళా మూర్తిని ఇవాళ నామినేటెడ్ మెంబర్ భారతీయ జనతా పార్టీ చేసిందో మీరు ఆలోచించి గట్టిగా సపోర్ట్లు కొట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం పెట్టుకుందాం. భారత్ మాతాకి.
మూడో వార్డు బాలంరాయ్లో జరిగిన మహిళా దినోత్సవ వేడుకల్లో జిల్లా కార్యదర్శి భాగ్యమ్మ, వినోద, వార్డు అధ్యక్షుడు అరుణ్, ప్రధాన కార్యదర్శి మధు, ఓంప్రకాష్, పవన్, అనురాధ, భువనేశ్వరి, విజయలక్ష్మి, రేఖ, కవిత, వనితా, స్వాతి, దీప, మహేశ్వరి, పవన్, నందిని, శ్రవంతి, కామిని, సునీతతో పాటు పలువురు పాల్గొన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన బానుక నర్మదా మల్లికార్జున్ మూడో వార్డుకు వరాల జల్లులు కురిపించారు. తాను నామినేటెడ్ సభ్యురాలుగా కొనసాగే సంవత్సర కాలంలో 3 కోట్ల రూపాయలతో మూడో వార్డును అభివృద్ధి పరుస్తానంటూ బానుక నర్మదా మల్లికార్జున్ బాలంరాయ్ వాసులకు హామీ ఇచ్చారు. బిఎన్ శ్రీనివాస్ను తమ్ముడు అంటూ సంబోధిస్తూ వచ్చే ఎన్నికల్లో తన తమ్ముడు బిఎన్ శ్రీనివాస్ను భారీ మేజర్తో గెలిపించుకోవాలని బానుక నర్మదా తెలిపారు. గల్లీ నుంచి ఢిల్లీ వరకు రానున్న రోజుల్లో బీజేపీ జెండా రెపరెపలాడుతుందంటూ బానుక నర్మదా మల్లికార్జున్ ధీమా వ్యక్తం చేశారు. సంవత్సరంలోపు కంటోన్మెంట్ బోర్డు ఎన్నికలు ఎప్పుడైనా రావచ్చునని, రానున్న ఎన్నికల్లో కంటోన్మెంట్ 8 వార్డులు బీజేపీ కైవసం చేసుకుంటుందంటూ నర్మదా మల్లికార్జున్ ధీమా వ్యక్తం చేశారు. నామినేటెడ్ సభ్యురాలుగా బానుక నర్మదా కంటోన్మెంట్ ప్రాంతంలో జరిగే కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా పాల్గొనడమే కాదు, ఇక బీజేపీని బలోపేతం చేయడమే లక్ష్యంగా రానున్న ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని తన ప్రసంగాలతో ఆకట్టుకున్నారు.
ప్రతి నిమిషము ప్రజలలోనే ఉంటాడు. మీకోసం, మీకోసం, మీకోసం ఏ ప్రాబ్లం ఉన్నా తను సాల్వ్ చేసుకుంటా ఎన్నో సంవత్సరాల నుండి మీకు ఇక్కడ సేవ చేసుకుంటా ఉన్నారు. రాబోయే రోజులలో ఇట్లాంటి వ్యక్తులను గెలిపించుకుంటే ఇక్కడ బస్తీ, ఇక్కడ అన్ని ప్రతి విషయాలలో ప్రతి సమస్యలు పరిష్కరించే ధైర్యం, సాహసం తనకు ఉంది.
మోండా డివిజన్లో కొంతం దీపిక, కంటోన్మెంట్ భానుక నర్మదలు మహిళా దినోత్సవ వేడుకల్లో వారు చేసిన సందడి అంతా ఇంత కాదు. ఇక రానున్న రోజుల్లో మోండా కార్పొరేటర్ కొంతం దీపిక ఎమ్మెల్యేగా గెలవాలని బానుక నర్మద ఆకాంక్షించగా, నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదను రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేగా చూస్తామంటూ కొంతం దీపిక నరేష్లు ఒకరినొకరు పొగడ్తలతో ముంచెత్తారు. మొత్తానికి అటు జీహెచ్ఎంసీ ఇటు కంటోన్మెంట్ బోర్డు ఎన్నికల లక్ష్యంగా కొంతం దీపిక, భానుక నర్మదలు మహిళా దినోత్సవ వేడుకలను రాజకీయ వేదికగా మార్చేశారు.
కంటోన్మెంట్ నియోజకవర్గ మహిళలకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ బంపర్ ఆఫర్ ఇచ్చారు. ఆర్థికంగా ఎదగాలనుకున్న మహిళలు రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తున్న సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. మహిళలను కోటీశ్వరాలుగా తీర్చిదిద్దేలా ప్రభుత్వం చేస్తున్న కృషికి తన వంతు సహాయాన్ని అందజేసేందుకు తాను సిద్ధంగా ఉన్నట్లు శ్రీ గణేష్ తెలిపారు. మహిళలు ఆర్థికంగా ఎదగాలన్నదే తన సంకల్పమని, కాంగ్రెస్ ప్రభుత్వం సైతం మహిళల అభ్యున్నతి కొరకు అనేక పథకాలను తీసుకురావడంతో తన కల సాకారమవుతుందని శ్రీ గణేష్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. స్వయం ఉపాధి కొరకు ప్రభుత్వం అందిస్తున్న ఉచిత శిక్షణ పొందే మహిళలకు తన సొంతంగా ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేయనున్నట్లు శ్రీ గణేష్ బంపర్ ఆఫర్ ఇచ్చారు.
Thank you, sir. Thank you so much.
Secunderabad contonment నియోజకవర్గంలో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. పలు చోట్ల జరిగిన కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. మూడో వార్డు మట్ఫోర్ట్ హట్ సమీపంలో లోకయానస్థానక్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. అతిథిగా హాజరైన ఎమ్మెల్యే శ్రీ గణేష్ సంస్థ నిర్వాహకులు చేస్తున్న సేవా కార్యక్రమం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేశారు. మడ్ఫోర్ట్ గుడిసెవాసుల్లో చిన్నారులను చేరదీసి విద్యాబోధనలు అందించడంతో పాటు వారికి ఇంగ్లీష్లో ప్రావీణ్యం కల్పించేలా సంస్థ ప్రతినిధులు చేసిన కృషిని శ్రీ గణేష్ ప్రశంసలతో ముంచెత్తారు.
Everyone, my name is Sahiti. Today we have celebrated Women's Day. At first, I wish you a very happy Women's Day too. Sri Ganesh Garu is an Indian politician from the state of Telangana. He was elected to the Telangana Legislative Assembly from Secunderabad.
Cantonment నియోజకవర్గ ప్రజల కొరకు ఎంతో చేయాలన్న తపనతో తానున్నానని, ఎమ్మెల్యేగా ప్రజాసేవతో పాటు పలు సామాజిక కార్యక్రమాలు నిర్వహించి ప్రజల్లో ప్రత్యేక గుర్తింపును తెచ్చుకోవాలన్నదే తన లక్ష్యమని శ్రీ గణేష్ తెలిపారు. గుడిసెవాసుల్లో చిన్నారులకు విద్యాబోధన బోధిస్తూ కార్పొరేట్ స్కూల్ విద్యార్థుల్లా తీర్చిదిద్దుతున్న సంస్థ ప్రతినిధుల సేవలను ప్రశంసించారు. కంటోన్మెంట్ ప్రాంతంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో సైతం వారి సేవలు అందుబాటులోకి వచ్చేలా చూడాలని శ్రీ గణేష్ కోరారు. తన సొంతంగా వారికి నెలవారీ జీతాలు అందిస్తానని సంస్థ ప్రతినిధులకు శ్రీ గణేష్ హామీ ఇచ్చారు.
पता है आपको, हमारा गवर्नमेंट स्कूल्स जितने भी है कंटोनमेंट पे, उस स्कूल्स में विजिट करके हो सके तो उनके बच्चों से बात करके उनका क्या रिक्वायरमेंट है, और आप भी आपके इतना ये साल का एक्सपीरियंस से स्कूल्स को डेवलपमेंट के लिए, स्कूल्स में बच्चों को अच्छा पढ़ाई के लिए क्या क्या ज़रूरत है एक बार मुझे बताने से, और एक आप जैसा कारपोरेट स्कूल्स को कारपोरेट कॉलेजेस एक हेड ऑफिस रहता, आप एक हेड ऑफिस जैसा एक स्टाफ को भी अपॉइंट करिए, उसका तनख्वाह मैं देता हूँ। आप एक स्टाफ
రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు కోటీశ్వరులుగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో అనేక పథకాల్లో మహిళలకు అవకాశం కల్పించడం జరుగుతుందని శ్రీ గణేష్ తెలిపారు. తాను సైతం మహిళల అభ్యున్నతి కొరకు ఎంతగానో పాటుపడడం జరిగిందని, స్వయం ఉపాధి అవకాశాలు కల్పించి మహిళల ఎదుగుదలకు కృషి చేయడం జరిగిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా సాధికారత కొరకు ప్రవేశపెట్టిన పథకాలను నిరుపేద మహిళలు సద్వినియోగం చేసుకోవాలని శ్రీ గణేష్ సూచించారు. ప్రభుత్వం మహిళలకు పలు రంగాల్లో శిక్షణ అందించి వారిని వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తుందని, కంటోన్మెంట్ నియోజకవర్గానికి చెందిన మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, శిక్షణకు వెళ్లే మహిళలకు తాను సొంత ఖర్చులతో ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కల్పించనున్నట్లు శ్రీ గణేష్ తెలిపారు.
ఆఫీసర్ ఉంది ఎంఎస్ఎంఈ తరఫున ఈ మహిళా గ్రూప్ లో అందరికీ ఉచితంగా ట్రైనింగ్ తో పాటు మధ్యాహ్నం భోజనం కూడా ఇచ్చి మీకు వ్యాపారం చేసుకోవడానికి అన్ని విధంగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి మీలో మన నియోజకవర్గంలో ఎక్కడ ఎవరెవరు ఇంట్రెస్ట్ ఉన్నారో తెలిపిస్తే వాళ్ళందరికీ నా సొంత డబ్బులతోటి ట్రాన్స్పోర్టేషన్ ఏర్పాటు చేసి రోజు మీకు ఆ లక్డీకాపూల్ దగ్గర ఆఫీస్ ఉంది, మాసబ్ ట్యాంక్ దగ్గర, అక్కడ తీసుకెళ్లి తీసుకొచ్చే బాధ్యత కూడా నేనే తీసుకుంటానని సభాముఖంగా మీకు మాట ఇస్తున్నాను.
ఎమ్మెల్యేగా కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధిలో ఎమ్మెల్యే పాత్ర ఎంతగానో ఉంటుందని, ఎమ్మెల్యేగా కంటోన్మెంట్ అభివృద్ధిలో పాటు నియోజకవర్గ ప్రజలు ఆర్థికంగా ఎదిగేలా కృషి చేయడం తన బాధ్యత అని శ్రీ గణేష్ తెలిపారు. మహిళలు ఆర్థికంగా ఎదగాలంటే ప్రభుత్వం కల్పిస్తున్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే కోటీశ్వరులుగా మారతారని శ్రీ గణేష్ అన్నారు. మట్రోడ్లో జరిగే కార్యక్రమంలో స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు తులసి కార్తిక్, స్థానిక నాయకుడు Uttarayya, market committee director Sharath, Vinod, Chirabaina Santosh Yadav, Shankar, Shanmukham, Viddu, Rohit తదితరులు పాల్గొన్నారు.
secunderabad contonment బోర్డులో స్పెషల్ మెరిట్ బోర్డు సమావేశానికి తేదీ ఖరారైంది. ఈ నెల 12వ తేదీన ఖరారు చేస్తూ బోర్డు అధికారులు ప్రకటన జారీ చేశారు. స్పెషల్ బోర్డు సమావేశంలో నూతన నామినేటెడ్ మెంబర్గా బాలిక నర్మదా మల్లికార్జున్ ప్రమాణ స్వీకారం చేస్తుండగా కార్యక్రమంలో స్పెషల్ ఇన్వైటీలుగా ఎంపీ ఈటెల రాజేందర్తో పాటు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు ఆహ్వానం పలికారు. బోర్డు సమావేశంలో ప్రమాణ స్వీకారం అనంతరం పూర్తి స్థాయి నామినేటెడ్ మెంబర్గా పదవిలో బాలిక నర్మదా మల్లికార్జున్ కొనసాగనున్నారు.
పదేళ్లుగా కార్పొరేటర్గా ఉన్న ఆ కుమారి నేటితో శ్రీమతిగా మారిపోయింది. మూడు ముళ్ల బంధంతో వారు ఒకటి కాగా బంధుమిత్రులు, పార్టీలకు అతీతంగా నేతలు ప్రజానికం ఆశీర్వచనాలు అందుకొని అంగరంగ వైభవంగా పెళ్లి వేడుకలు నిర్వహించారు.
శ్రీరస్తు శుభమస్తు.
వేద పండితుల మంత్రాల సాక్షిగా వివాహ వేడుకలు అట్టహాసంగా సాగగా పెద్ద ఎత్తున నేతలంతా హాజరై నవవధువరులను తమ దీవెనలు అందించారు.
శ్రీరస్తు శుభమస్తు.
పజ్జన్న పెళ్లి వేడుకల్లో వెంటుండి వచ్చిన పెద్దలకు ఆహ్వానం పలుకుతూ అక్షింతలందించి వారందరి దీవెనలు నూతన జంటకు అందించారు.
శ్రీరస్తు శుభమస్తు. శ్రీరస్తు
secunderabad సీతాఫల్మండి కార్పొరేటర్ ఓ ఇంటి వారయ్యారు. గత 10 ఏళ్లుగా 2 పర్యాయాలు జీహెచ్ఎంసీ కార్పొరేటర్గా ఎన్నికైన సామల హేమ ఈ మధ్య ఓయూ నుంచి డాక్టరేట్ను కూడా అందుకున్నారు. ఇన్నాళ్లు కుమారిగా అందరి నోటా పలుకులు అందుకోగా నేడు ఉప్పల్ ఫిర్యాజిగూడలోని శ్రీ పల్లవి కన్వెన్షన్ హాల్లో పెద్దల సమక్షంలో వివాహ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. సామల హేమ సందీప్ల వివాహాన్ని పురస్కరించుకుని నేడు పార్టీలకు అతీతంగా బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీ నేతలంతా వేడుకలకు తరలిరాగా secunderabad ప్రజానీకంతో పాటు జెండా నగరాల వ్యాప్తంగా ఉన్న కార్పొరేటర్లు, బంధుమిత్రులు వేడుకల్లో పాల్గొన్నారు. శుభముహూర్తాన వేద పండితుల మంత్రోచ్చారాల మధ్య మూడు ముళ్ల బంధంతో వారొకటి కాగా వేడుకలను సామలవారి కుటుంబం అంగరంగ వైభవంగా నిర్వహించింది. నియోజకవర్గ ఎమ్మెల్యేగా నాటి నుంచి నేటి వరకు సామల హేమ కార్పొరేటర్గా సేవలు అందించడానికి వెంట నిలిచిన పద్మారావు నాటి వేడుకల్లో వెంట ఉండే వచ్చే అతిథులతో కలిసి వేడుకల్లో సందడి చేయగా వారికి ఆశీర్వచనాలు అందించి నూతన జంటకు నిండు నూరేళ్లు సుఖంగా ఉండాలంటూ దీవెనలు అందించారు.
శ్రీకారం చుట్టుకుంది
కార్పొరేటర్గా ఇన్నాళ్లుగా సేవలందించిన సామల హేమ ఇక శ్రీమతిగా కూడా రాజకీయాల్లో అలాగే కొనసాగనుండగా అందరి ఆశీర్వచనాలు అందుకుంటూ నేటు వేడుకలకు వచ్చిన వారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం.
మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని తన అభిమాన నేతను కలిసి పూల బుకేను అందించి మహిళా దినోత్సవ శుభాకాంక్షలను cantonment BRS contested MLA candidate Nivedita Sayanna తెలియజేశారు. కంటోన్మెంట్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న నివేదిత సాయన్న ఈ రోజు మర్యాదపూర్వకంగా ఎమ్మెల్సీ కవితను కలిశారు. కవిత నివాసంలో బీఆర్ఎస్ నాయకులు కేబీ శంకర్రావు, గజ్జెల గోపాల్తో కలిసి ఎమ్మెల్సీ కవితను మర్యాదపూర్వకంగా కలిశారు. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ పూల బుకేను అందించడంతో పాటు శాల్వా కప్పిను సన్మానించారు.
అరుగు మీద కూర్చొని బాగోగులు అడిగారు.
ఉందా నీకు? పింఛన్ వస్తుందా? అమర్నాథ్ నోటెడ్. ఎంత వస్తుంది?
ప్రాణం బాగలేదు బిడ్డ అని ఇంట్లోనే ఉంటే ఇంట్లోకి వెళ్లి పరామర్శించారు.
అమ్మా
పెన్షన్ రావట్లేదు అంటే ఇంటి నెంబర్ రాసుకొని ఇప్పించే బాధ్యత నాదంటూ హామీ ఇచ్చారు.
12-12-1- 11111.
ఆయన ఎమ్మెల్యే కాకపోయినా ప్రభుత్వం మాదే అన్న ధీమాతో మీ సమస్యలు తీర్చే బాధ్యత నాదంటూ హామీలు అందిస్తూ అందరి చేత అభినందనలు అందుకున్నారు. అరుగు మీద కూర్చుని ప్రభుత్వ పాలన ఎలా ఉందో తెలుసుకుంటూనే ఇది ప్రజాపాలన, అన్ని పథకాలు మీ వద్దకే వస్తాయంటూ భరోసాను అందించారు.
మీ భర్తదా? ఎలా పని చేస్తుంటే మీ భర్త? రన్నింగ్ షర్ట్ మౌలాలియా?
secunderabad నియోజకవర్గంలోని సొంత గడ్డపై కాంగ్రెస్ పార్టీ secunderabad ఇన్ఛార్జ్ అదం సంతోష్ కుమార్ బస్తీ బాట కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. తన సొంత గడ్డగా ఉన్న అడ్డగుట్ట డివిజన్లో నేడు బస్తీ బాట కార్యక్రమంలో ఎన్ఎస్యుఐ రాష్ట్ర ఉపాధ్యక్షుడు అదం సృజన్ కుమార్తో పాటు స్థానిక నాయకులను కలుపుకుంటూ పర్యటన నిర్వహించారు. కట్టెలమండి, ఇందిరానగర్, శేషాపహాడ్తో పాటు పలు బస్తీలను కలుపుతూ బస్తీ పర్యటన నిర్వహించారు. ఇక పర్యటనలో భాగంగా మహిళా మనులు ముచ్చటించే అరుగుపై కూర్చుని ప్రభుత్వ పనితీరు ఎలా ఉందో అడిగి తెలుసుకుంటూ పింఛన్లు, ప్రభుత్వ పథకాలు సమయానికి అందుతున్నాయా లేవా అన్న విషయాలను అడిగి తెలుసుకున్నారు. వారు చెబుతున్న వివరాలను రాసుకుంటూ తన వెంట ఉన్న తన వ్యక్తిగత సిబ్బందికి సూచించడంతో పాటు ఎవరికి పింఛన్లు రావడం లేదో, ఎవరికి ప్రభుత్వ పథకాలు అందడం లేదో తెలుసుకుని వారి ఇంటి నెంబర్ను వెంటనే నోట్ చేసుకున్నారు. ఆరోగ్యం సరిగా లేదంటూ ఇంట్లోనే ఉన్న పలువురు మహిళలను ఇంట్లోకి వెళ్లి మరీ పలకరించి వారి బాగోగులు అడిగి తెలుసుకున్నారు. పర్యటనలో కాంగ్రెస్ నాయకులు గణేష్, అమర్నాథ్, అనిల్, బ్రహ్మాజీ, ఈసన్న, షకీల్ ఖాన్, గంటారాజు, సాగర్, శివకుమార్, ఆమేర్, లక్ష్మి, చంద్రకళ, వరలక్ష్మి, నాగమన్తో పాటు పలువురు పాల్గొన్నారు.
వర్షం పడితే ఎర్తింగ్ వస్తూ ఉంది. వైర్లు దగ్గరకు వస్తున్నాయి. వర్షం పడ్డప్పుడల్లా ఎర్తింగ్ వస్తూ ఉంది.
నియోజకవర్గంలో తన మార్కును పదిలం చేసుకుంటూ ఎమ్మెల్యేగా ఓడినా ప్రభుత్వ పక్షాన మీకు పనులు చేసే బాధ్యత నాదంటూ వారికి తెలియజెప్తూ ఆదం నీటి పర్యటనలో ముందుకు సాగగా, మా ప్రభుత్వంలో అన్ని పథకాలు మీ ఇంటికి వద్దకు చేరేలా నా ప్రయత్నం సాగుతుందంటూ తెలియజెప్పడం విశేషం.
కంటోన్మెంట్ డ్రీమ్ ల్యాండ్ లో పల్పెట్ సంస్థ డీలర్ల సమావేశాన్ని నిర్వహించారు. పల్పెట్ సంస్థ జనరల్ మేనేజర్ అమిత్ రంజన్ అధ్యక్షతన సమావేశం జరగ్గా 40 ఏళ్లుగా కస్టమర్ల మన్ననలు అందుకున్న సంస్థ మరికొన్ని నూతన ప్రోడక్ట్లను మార్కెట్లో లాంచ్ చేసింది. నాణ్యతతో కూడా ప్రస్తుతం ఉన్న టెక్నాలజీకి అప్డేట్ అవుతూ PET bottles, plastic, steel tiffin బాక్సులు, కూరగాయలు కోసే కత్తులతో పాటు పలు సామగ్రిని అందుబాటులోకి తీసుకొచ్చారు. వినియోగదారుల నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ 40 ఏళ్లుగా సేవలు అందించడం జరిగిందని, నాణ్యతలో ఎటువంటి కాంప్రమైజ్ కాకుండా మరిన్ని ప్రోడక్ట్స్ ను లాంచ్ చేసి వారి అభినందనలు అందుకుంటున్నట్లు పల్పిట్ సంస్థ జనరల్ మేనేజర్ అమిత్ రంజన్ తెలియజేశారు. సమావేశంలో రీజనల్ సేల్స్ మేనేజర్ నితిన్ రెడ్డితో పాటు నగరంలోని 301 మంది డీలర్లు పాల్గొన్నారు.
जितने भी हमारा R&D segment अलग है, डिज़ाइन टीम हमारा खुद का होता है। तो इसलिए क्या होता है कि हमारे प्रोडक्ट के अंदर बहुत यूनिकनेस हो जाती है। जो बाकी लोग के साथ क्या होता है कि जैसे आज हमने कोई प्रोडक्ट उतारा है, वो मार्केट से उसकी कॉपी करते हैं और कॉपी करके पेस्ट करते हैं। हमारे में उसमें बहुत बड़ा अंतर इस चीज़ का आ जाता है।
మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని తమ పోరాటాల్లో తోడుగా నిలిచిన మహిళా శక్తిని స్మరించడంతో పాటు అందరికీ జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలను కాంగ్రెస్ నాయకుడు మురళి తెలియజేశారు. మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని మహంకాళి దేవాలయం భూ వివాదంలో సహకారకంగా నిలిచిన శ్రీశక్తితో కలిసి ఆలయం వద్ద మహిళా దినోత్సవ వేడుకలను నిర్వహించారు. వేడుకల్లో భాగంగా కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించి వారిని సన్మానించి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. నాడు ఆలయం భూమి కాపాడటం కోసం వారు అందించిన సహాయంతో పాటు వారి తెగువను గుర్తుకు చేసి మీ సేవలు మరవలేమని, త్వరలో కోర్టులో కూడా విజయం సాధిస్తామంటూ మురళీ ముదిరాజ్ తెలియజేశారు. అందుకు సహకారకంగా నిలిచిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో మల్లేష్, భక్త, గీత, షీలా, శోభ, పద్మిని, రేణుక, దేశీతో పాటు పలువురు పాల్గొన్నారు. మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డి నివాసంలో వేడుకలు సందడిగా సాగాయి. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డి అధ్యక్షతన ఆయన నివాసంలో వేడుకలను ఏర్పాటు చేయగా స్థానిక మహిళా నాయకులతో పాటు అతిథిగా నామినేటెడ్ మెంబర్ బాలికా నర్మదా మల్లికార్జున్ పాల్గొన్నారు. తన మహిళా టీం సభ్యులతో కలిసి మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని కేక్ కటింగ్లతో పాటు పలు కార్యక్రమాలు కేశవరెడ్డి నిర్వహించారు. అతిథిగా హాజరైన బాలికా నర్మదాను ఘనంగా శాల్వా కప్పి సన్మానించడంతో పాటు మహిళా దినోత్సవ శుభాకాంక్షలతో పాటు నూతనంగా కంటోన్మెంట్ నామినేటెడ్ మెంబర్గా పదవిని అందుకున్నందుకు అభినందనలు తెలియజేశారు.
నామినేట్ పదవి ఇప్పించినందుకు కృతజ్ఞతలు. ప్రజానీకం కాలనీవాసుల అభినందనలు అందుకుంటూ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ నేడు ముందుకు సాగారు. ముందుగా పార్టీ పెద్దలను కలిసి వారికి కృతజ్ఞతలు తెలియజేసే పనిలో బానుక నిమగ్నమయ్యారు. కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ మెంబర్గా బుధవారం జరగబోయే ప్రమాణ స్వీకార మహోత్సవానికి రావాలంటూ పార్టీ పెద్దలను ఆహ్వానించడంతో పాటు వారిని కలిసి కృతజ్ఞతలను బానుక నర్మదా మల్లికార్జున్ తెలియజేశారు. ముందుగా ఎంపీ రఘునందన్ రావు, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, మహంకాళి జిల్లా నూతన అధ్యక్షుడు భరత్ గౌడ్ను మర్యాదపూర్వకంగా బానుక నర్మదా మల్లికార్జున్ కలిశారు. వారి అభినందనలు అందుకోవడంతో పాటు తనకు పదవి అందటంలో సహకారం అందించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం తన నివాసానికి చేరుకున్న బానుక నర్మదకు కాలనీవాసులు శుభాకాంక్షలతో ముంచెత్తారు. 6వ వార్డులోని చుట్టుపక్కల కాలనీవాసులంతా బానుకకు అభినందనలు తెలియజేయగా కంటోన్మెంట్లో మహిళలకు నామినేట్ పదవి అందించడంతోపై సంతోషం వ్యక్తం చేస్తూ కంటోన్మెంట్ ఆర్పీలు సన్మానించారు. 6వ వార్డులోని కటారియాల సపోర్టు బానుక నర్మదా మల్లికార్జున్కు గతనాటి నుంచి ఉండగా ఈ రోజు మంగల్ జైన్ కటారియాతో పాటు ఆయన కుటుంబ సభ్యులు నూతనంగా నామినేట్ మెంబర్గా ప్రమాణ స్వీకారం చేయనున్న బానుక నర్మదా మల్లికార్జున్కు అభినందనలు తెలియజేశారు. పేదలకు ఉచిత వైద్యం అందించి అందరి చేత మంచి పేరును అందుకున్న వైద్యుడు ఆయన. ఆయన ఆరోగ్యం క్షీణించడంతో ప్రస్తుతం ఇంటికే పరిమితం కాగా విషయం తెలుసుకున్న ఎంపీ స్థానిక బీజేపీ శ్రేణులతో కలిసి వెళ్లి ఆయనను పరామర్శించారు. కంటోన్మెంట్ 8వ వార్డు బొల్లారానికి చెందిన రోహిణి ఇంటర్నేషనల్ ఫౌండేషన్ నిర్వాహకుడు సేవారత్న అవార్డు గ్రహీత డాక్టర్ శంకర్రావు గత కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఈ తరుణంలో ఆయన చేసిన సేవలు తెలుసుకున్న ఎంపీ ఈటెల రాజేందర్ స్థానిక బీజేపీ నేతలతో కలిసి వెళ్లి పరామర్శించారు. ఆయన నిరుపేద ప్రజానికం ఆరోగ్యం కోసం చేసిన సేవల ప్రశంసించడంతో పాటు తమ నుంచి ఎటువంటి సహాయం కావాలన్నా అందించడానికి సిద్ధంగా ఉన్నామంటూ ఎంపీ ఈటెల రాజేందర్ హామీ ఇచ్చారు. కంటోన్మెంట్ 8వ వార్డులో ప్రసిద్ధిగాంచిన మహంకాళి దేవాలయంలో దాతల సహకారంతో టైల్స్ ఫ్లోరింగ్ పనులు ప్రారంభమయ్యాయి. కంటోన్మెంట్ ప్రాంతంలో మహంకాళి దేవాలయం అత్యంత ప్రసిద్ధిగాంచింది. సదర్ బజార్లో ఉన్న మహంకాళి దేవాలయంలో నిత్యం భక్తులు పెద్ద సంఖ్యలో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. దాతలు సైతం పెద్ద సంఖ్యలో ఆలయ అభివృద్ధి కొరకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ వస్తున్నారు. విశాలంగా ఉండే దేవాలయాన్ని అంచెలంచెలుగా కమిటీ సభ్యులు అభివృద్ధికి కృషి చేస్తున్నారు. ఏ పండగ వచ్చినా మహంకాళి దేవాలయంలో అత్యంత వైభవంగా నిర్వహిస్తుంటారు. 8వ వార్డుతో పాటు పలు ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు మహంకాళి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తుంటారు. ఆలయ కమిటీ సభ్యుల పిలుపు మేరకు దాతలు పెద్ద సంఖ్యలో ముందుకు వచ్చి ఆలయ అభివృద్ధి కొరకు పాటుపడుతున్నారు. ఆలయంలో టైల్స్ ఫ్లోరింగ్ పనులు ప్రారంభం కావటం పట్ల కమిటీ సభ్యులు దాతలకు కృతజ్ఞతలు తెలిపారు.
కంటోన్మెంట్ 5వ వార్డు వాల్మీకి నగర్ బస్తీ పెద్ద కనకయ్య మృతి తీరని లోటని బస్తీవాసులు ఆవేదన వ్యక్తం చేశారు. అనారోగ్యంతో మృతి చెందిన కనకయ్య దశదిన కర్మలో బస్తీవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బస్తీకి ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. కనకయ్య చిత్రపటానికి ఘనంగా శ్రద్ధాంజలి ఘటించారు. కంటోన్మెంట్ 5వ వార్డు మహాత్మా గాంధీనగర్కు చెందిన మల్లప్ప ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. నిరుపేద కుటుంబానికి చెందిన మల్లప్ప కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో బిల్లు కట్టలేని పరిస్థితిలో ఉండటంతో సీనియర్ నాయకుడు పెద్దాల నరసింహ దృష్టికి తీసుకెళ్లారు. దీంతో ఆసుపత్రి యాజమాన్యంతో చర్చలు జరిపి ఆసుపత్రి బిల్లులో 95,000 రూపాయలు తక్కువ చేయించారు. మల్లప్ప మృతి పట్ల పెద్దాల నరసింహ విచారం వ్యక్తం చేశారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.